నిర్మల్ జిల్లా కడెం మండల కేంద్రంలో రైతులు యూరియా కొరతపై ఆందోళన వ్యక్తం చేశారు. సరిపడా ఎరువులు అందకపోవడంతో మండల కేంద్రంలోని ప్రధాన రహదారిపై ధర్నాకు దిగారు. యూరియా కోసం పిఎసిఎస్ కార్యాలయానికి వెళ్లిన రైతులపై సీఈఓ రాజేందర్ తోసేశాడని ఆరోపిస్తూ ఆయనపై చర్యలు తీసుకోవాలని రైతులు డిమాండ్ చేశారు. అంతేకాకుండా రైతులకు తక్షణం సరిపడా యూరియా సరఫరా చేయాలని ప్రభుత్వాన్ని కోరారు. ధర్నాతో రహదారిపై కొంతసేపు ఉద్రిక్తత నెలకొంది.
ఇక్యాల ఎంపీటీసీ మా రైతులందరూ వచ్చి ఇక్కడ బాగా యూరియా కోసం నిలబడితే నేను సిఓ సార్ను అడుగుతున్నా సార్. అడగంగానే ఆ ఏఓ సార్కు ఫోన్ చేయమన్నాడు. ఏఓ సార్ తోటి మాట్లాడుతున్నాగానే మా తోటి రైతు అయినటువంటి ఎక్స్ సర్పంచ్ గంగరాజంను మెడల పట్టి దొబ్బిండు సార్. ఆయన మీద వెంటనే చర్య తీసుకోవాలి, కఠిన చర్యలు తీసుకోవాలని మేము రైతుల తరఫున కోరుతున్నాం సార్.
రైతులతో చాలాసేపు డిస్కస్ చేయడం జరిగింది. చెయ్యంగానే ఇంకా రైతులు లోపలికి వచ్చి ఆధార్ కార్డు లింక్ ఉంటే ఏరడానికి అన్నప్పుడు నేనేమంటే మంది లోపలికి వస్తారు, డిస్టర్బ్ అవుతుందని నేను లేచి ఇట్లా జరుగున్నానన్న అంతే. ఇంకా దానికి ఏమనలే, ఇక అది తప్పు.
మెడలు పట్టి బయట దొబ్బారట.
అది ఇంకా వేరే మంది ఉన్నారు, కావాలంటే అడగండి.